మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఫలితం సాధిస్తాం. మొన్ననే 2-3 రోజుల కింద కూడా మేము చాలా అంశాలు వచ్చినటువంటి, మొన్న ప్రభుత్వం వస్తే ప్రభుత్వాన్ని పలుమార్లు విజ్ఞాపన పత్రాలు మంత్రులకు, ముఖ్యమంత్రులకు కనిపించినటువంటి గుళ్ళు అన్నిట్లలో దండం పెట్టినాం. కనిపించిన మంత్రులందరికీ వినతి పత్రాలు ఇచ్చినాం. పోయిన దగ్గర మాకు ఎదురైన పెద్ద సమస్య ఏంటంటే, మమ్మల్ని చూడంగానే మీరు టీఆర్ఎస్ అంటారు. అరే మాకేమి ఈ పార్టీ సంబంధాలు ఉంటాయి, ఒక పార్టీలో ప్రాథమిక సభ్యత్వం కూడా మాకు లేదు. మీరు ఆయనకు పాలాభిషేకం చేసారు, ఈయనకు పాలాభిషేకం చేసారు అంటే మేమేం చెప్పినామంటే, మీరు కూడా మాకు ఏదైనా బెనిఫిట్ ఇవ్వండి, మీకు కూడా చేస్తాం. ఎవరైతే మాకు ఎవరు బెనిఫిట్ చేస్తే వాళ్ళకి ఇస్తామని చెప్పినాం. మొన్న ఒక 3 రోజుల కింద మా దేవాదాయ శాఖ మంత్రి గారు గౌరవశ్రీ కొండ సురేఖమ్మ గారు archaka సంక్షేమ పథకాలు అనేవి గతంలో కూడా ఉన్నాయి. అవి కాకుంటే అవి చాలా తక్కువ మొత్తంలో ఉండే archaka వెల్ఫేర్ ఫండ్లో దాదాపు 300 కోట్లు మురిగిపోతున్నాయి. దాన్ని వారి దృష్టికి తీసుకుపోతే గతంలో ఈ ధూపదీప నైవేద్య అర్చకులు రాష్ట్ర వ్యాప్తంగా 6755 మంది ఉన్నాం. మా దగ్గరకు వచ్చేసరికి ఏ అసిస్టెంట్ కమిషనర్ దగ్గర అయినా, ఏ డిప్యూటీ కమిషనర్ దగ్గర అయినా మీకు సర్క్యులర్ లేదు, జీవో లేదు, మీకు ఎటువంటి బెనిఫిట్ ఇవ్వమని చెప్పేది. ఆ విషయాన్ని మేము ముఖ్యమంత్రి దృష్టికి, అందరి దృష్టికి తీసుకుపోతే మొన్న 3 రోజుల స్పష్టమైన సర్క్యులర్ ఇచ్చారు సార్ మాకు. ధూపదీప నైవేద్య అర్చకులకు కూడా ఇవ్వాలి. ఈరోజు ఒక గ్రాంట్ అంటే ఒక ధూపదీప నైవేద్య అర్చకుడు చనిపోతే 4 లక్షల రూపాయలు వాడి ఇంటికి పోయేటట్టుగా మేము ప్రయత్నం చేసుకున్నాం. 50,000 రూపాయలు దాన ఖర్చులు ఇప్పించినాం. ఒకవేళ ఉపనయనం చేసుకుంటే 50,000 రూపాయలు, ఇట్లా గ్రాంట్లు అన్నీ కూడా వచ్చేట్టుగా ప్రయత్నం చేసుకున్నాం.